ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని మినిస్టర్ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ మినిస్టర్ బంగ్లాస్కి ప్రెసెంట్ ముప్పై బంగ్లాకి కాంక్రీటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మొత్తం ఏంటంటే ముప్పై ఐదు బంగ్లాస్ నిర్మిస్తున్నారు. ఒక్కొక్క బంగ్లా నలభై సెంట్లు అయితే ఉంటుంది. ఇక్కడ కొన్ని చాలా వరకు ఏంటంటే మొత్తం ఇరవై ఏడు బంగ్లాస్కి జీ ప్లస్ వన్ ఫ్లోర్స్తో మొత్తం కాంక్రీటింగ్ కంప్లీట్ అయింది. ఇంకా ఎనిమిది బంగ్లాస్కి కాంక్రీటింగ్ వర్క్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. మిగతా బంగ్లాస్కి కాంక్రీటింగ్ వర్క్స్ అయితే ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు జీ ప్లస్ వన్ ఫ్లోర్స్తో కడుతున్నారు కదా, ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ కాంక్రీటింగ్ అయిన తర్వాత ఈ బంగ్లా అవుట్ సైడ్ స్ట్రక్చర్ కంప్లీట్ అయింది. ఇంకా ఇంకో బంగ్లాకి అటువైపు సెంటరింగ్ పనులు కూడా చేస్తున్నారు. అటువైపు కూడా కాంక్రీటింగ్ అయితే జరుగుతుంది. తర్వాత ఇంకా అటుపక్క కూడా కాంక్రీటింగ్ కంప్లీట్ అయిన బంగ్లా కూడా ఉంది. ఇటు పక్క గ్రౌండ్ ఫ్లోర్ లో కాంక్రీటింగ్ కూడా మార్నింగ్ కంప్లీట్ అయింది. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఏంటంటే ఇక్కడ కడుతున్న మొత్తం ముప్పై ఐదు బంగ్లాస్కి సంబంధించిన పూర్తి స్టేటస్ చూపిస్తాను. పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయని చెప్పి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ మొత్తం ముప్పై ఐదు బంగ్లాస్ నిర్మిస్తున్నారు. ఈ బంగ్లాని పూర్తి స్థాయిలో రెడీ చేస్తున్నారు. ఇలా మొత్తం ముప్పై ఐదు బంగ్లాస్‌ని రెడీ చేస్తారు. ఏమైనా చేంజెస్ చేయాల్సొస్తే చిన్న చిన్న చేంజెస్ అయితే చేస్తారు. అలాగే ఇంకా రెడీ అవుతున్న బంగ్లా కూడా మీరు చూడొచ్చు ఇటువైపు. ఒక్కొక్క బంగ్లా నలభై సెంట్ల స్థలంలో నిర్మిస్తున్నారు. మొత్తం ఇరవై ఆరు పాయింట్ సున్నా తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఈ ముప్పై ఐదు బంగ్లాస్ నిర్మాణం చేస్తున్నారు. ఈ బంగ్లాని పూర్తి స్థాయిలో ఎందుకు రెడీ చేస్తున్నారంటే, ఈ బంగ్లాని ఒక డెమోగా అయితే ఉంచుతారు. ఈ బంగ్లా మొత్తం రెడీ చేసిన తర్వాత ఏపీసీఆర్డీ అధికారులకు చూపిస్తారు. చూపించిన తర్వాత ఇందులో ఏమైనా చేంజెస్ చేయాల్సి వస్తే మిగతా బంగ్లాస్ని ఆ చేంజెస్ చేసి అయితే నిర్మిస్తారు.
అందుకని దీన్ని ఒక పూర్తి స్థాయిలో రెడీ చేస్తారు. అలాగే ఇటువైపు బంగ్లాస్ అన్నీ మీరు చూడండి. ఔట్ సైడ్ స్ట్రక్చర్ దాదాపు పూర్తయిన బంగ్లాస్ ఉన్నాయి. ఈ బంగ్లాస్ ఫ్రంట్ సైడ్ వైపు ఏంటంటే సెక్యూరిటీ రూమ్ ఉంటుంది, సర్వెంట్ రూమ్లు ఉంటాయి. దాని చుట్టూ మొత్తం కాంపౌండ్ వాల్ నిర్మిస్తారు. మొత్తం నలభై సెంట్ల స్థలంలో నిర్మిస్తున్నారు ఒక్కొక్క బంగ్లాని. ఒక్కొక్క బంగ్లా ఆరు వేల ఆరు వందల అరవై చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇక్కడ నుండి టాప్ వ్యూలో మీరు చూడొచ్చు ఫ్రంట్ సైడ్ ఎలా కనిపిస్తున్నాయో సర్వెంట్ రూమ్లు కానీ సెక్యూరిటీ రూమ్లు కానీ అవన్నీ. ఫ్రంట్ సైడ్ వైపు చిన్న చిన్న రూమ్లు కనిపిస్తున్నాయి చూసారా. దాని చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా నిర్మిస్తారు. కాంపౌండ్ వాల్ నిర్మించిన తర్వాత పూర్తి స్థాయిలో బం బంగ్లా అయితే రెడీ అవుతుంది. ఇక్కడ నుండి టాప్ వ్యూలో మొత్తం ముప్పై ఐదు బంగ్లాస్ మీకు కనిపిస్తాయి. ఈ ముప్పై ఐదు బంగ్లాస్లో దాదాపు ఇరవై ఏడు బంగ్లాస్కి కాంక్రీటింగ్ అయితే కంప్లీట్ అయింది. అంటే స్లాబ్ వర్కులు కంప్లీట్ అయినాయి. ఇంకా ఎనిమిది బంగ్లాస్ వరకు స్లాబ్ వర్కులు పెండి పెండింగ్లో ఉన్నాయి. ఆ ఎనిమిది బంగ్లాస్కి సంబంధించిన స్లాబ్ వర్కులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడండి, ఇది వచ్చేసి ముప్పైవ బంగ్లా అనమాట. మొత్తం ముప్పై ఐదు బంగ్లాస్ కదా. ముప్పైవ బంగ్లాకి పైన జీ ప్లస్ వన్ ఫ్లోర్స్తో నిర్మిస్తున్నారు. పైన ఫ్లోర్కి స్లాబ్ వేస్తున్నారు. ఈ స్లాబ్ వేయడం కోసం ఎంతమంది కార్మికులు పైన పనిచేస్తున్నారో కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి కాంక్రీట్ మిషనరీ కానీ బూమ్ ప్రెజర్ మిషనరీ అవన్నీ మీరు చూడొచ్చు. ఆ కాంక్రీట్ మిశ్రమాన్ని ఈ బూమ్ ప్రెజర్లో వేసిన తర్వాత దీని ద్వారా ఆ కాంక్రీట్ మొత్తాన్ని పై వరకు అయితే తీసుకెళ్తున్నారు. ఆ పైన డైరెక్ట్గా స్లాబ్ వేయడానికి మొత్తం ఆ కాంక్రీట్ మొత్తం పోస్తున్నారు. ఇటు దీని పక్కనే ఈ స్లాబ్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. అది గ్రౌండ్ ఫ్లోరు, అది కూడా మీరు చూడొచ్చు. అటు క్యూరింగ్ చేస్తున్నారు. ఇది ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్ అయిపోయింది. దానిపైన వేస్తున్నారు స్లాబ్. దాని పక్కనే ఇంకో బంగ్లా కూడా మీరు చూడండి, పైన సింటరింగ్ వేస్తున్నారు. అది కూడా స్లాబ్ కంప్లీట్ చేయాల్సి ఉంది. ఇది అయిన తర్వాత అటువైపు కూడా స్లాబ్ వేస్తారు. అలాగే ఇంటీరియర్ కూడా ఎలా వర్క్ చేస్తున్నారో చూడొచ్చు. ఇంటీరియర్గా అన్ని బంగ్లాస్కి ఇంటీరియర్గా పనులు జరుగుతున్నాయి. అవుట్ సైడ్ స్ట్రక్చర్ వైపు కూడా పనులు జరుగుతున్నాయి. మొత్తం రెండు లక్షల పదివేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ బంగ్లాస్ మొత్తం ఉంటాయి. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. మినిస్టర్ బంగ్లాస్ కానీ జడ్జెస్ బంగ్లాస్ ఈ రెండు కలిపి మొత్తం డెబ్బై ఒక్క బంగ్లాస్ నిర్మిస్తున్నారు.
అలాగే ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ కూడా బంగ్లాస్ నిర్మిస్తున్నారు. అవి నూట పదిహేను బంగ్లాసు. ఇవన్నీ కలుపుకొని నూట ఎనభై ఆరు బంగ్లాస్ నిర్మాణం జరుగుతుంది అమరావతి రాజధాని ప్రాంతంలో. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.